రైల్వే టికెట్ బుకింగ్లు మరియు రైల్వే ప్రయాణం చేసే వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ అయితే ఓ కీలక నిర్ణయం తీసుకుంది. అదేంటో ఈ వీడియోలో చూద్దాం. మనకి భారతీయ రైల్వే సంస్థ అతిపెద్ద సంస్థ. ప్రయాణికులు ఈజీగా జర్నీ చేసేలా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉంది. టికెట్ బుకింగ్ మొదలుకొని రైల్లో కల్పించే సదుపాయాల వరకు ఎప్పటికప్పుడు కీలక అప్డేట్స్ అయితే చేస్తూ ఉంది. కొత్త సంవత్సరంలో రైలు ప్రయాణం చేసుకునేవారు IRCTC తాజా రూల్స్ గురించి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. వీటిపై అవగాహన ఉండటం వల్ల ఎలాంటి అసౌకర్యం కలగకుండా రైలు ప్రయాణం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇంతకీ ప్రయాణికులు గుర్తుంచుకోవాల్సిన కీలక అంశాలేంటి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. సో చాలామందికి అయితే ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి తెలియకపోవచ్చు. సో తెలియకపోవడం వల్ల కొంత మీరు ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంది. సో మొదటగా చూస్తే భారత రైల్వేస్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి కొత్త టైం టేబుల్ని అయితే తెచ్చింది. రైళ్ల రాకపోకల్లో మార్పులు చేసింది. జనవరి ఒకటి నుంచి ఈ కొత్త టైం టేబుల్ అమల్లోకి వస్తుంది. ఇది ట్రైన్ సెట్ గ్లాన్స్ ట్యాగ్ అనే నలభై నాలుగవ ఎడిషన్. ఈ కొత్త టైం టేబుల్ని అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగున రైల్వే శాఖ అధికార వెబ్సైట్లో అయితే ఉంచారు. రెండు వేల ఇరవై ఐదులో రైల్వే శాఖ నమో భారత్ ర్యాపిడ్ రైల్ అంటే వందే మెట్రో, అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్స్ కలిపి మొత్తం నూట ముప్పై ఆరు వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఉండబోతున్నాయి. ఈ అప్గ్రేడ్ ద్వారా ప్రయాణికులు మరింత సౌకర్యవంతంగా తేలికైన ప్రయాణం ఉండబోతోంది. రెండు వేల ఇరవై నాలుగులో భారతీయ రైల్వేస్ నుంచి పురోగతి సాధించింది. దీని ద్వారా ఈ ట్రైన్స్ అనేవి తీసుకొచ్చారు. ఇక నెక్స్ట్ చూస్తే అడ్వాన్స్డ్ రిజర్వ్ పీరియడ్ తగ్గింపు అనమాట. రైలు ప్రయాణం చేయాలనుకునే ప్యాసింజర్లు గతంలో నూట ఇరవై రోజుల ముందు నుంచే అడ్వాన్స్ బుకింగ్ అనేది చేసుకునే వెసులుబాటు అయితే ఉండేది. కానీ రీసెంట్గా ఆ నిబంధన అయితే రైల్వే సంస్థ మార్చింది. ఇప్పుడు అరవై రోజుల ముందుగానే మీరు రైలు టికెట్ బుక్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించింది. నవంబర్ ఒకటి నుంచి రూల్ అయితే అమల్లోకి వస్తుంది. ఇక టికెట్ క్యాన్సిలేషన్ కూడా అరవై రోజుల ముందు నుంచి రైల్వే టికెట్ బుకింగ్ నిబంధన అమల్లోకి వచ్చినప్పటికీ రైల్వే టికెట్ క్యాన్సిలింగ్ అనేది పాత పద్ధతి ప్రకారమే కొనసాగుతుంది. ప్రయాణ సమయానికి కొద్ది గంటల ముందు వరకు కూడా టికెట్ క్యాన్సిల్ చేసుకునే అవకాశం అయితే కల్పిస్తుంది రైల్వే సంస్థ. ఇక కొన్ని మినహాయింపులు కూడా కల్పిస్తోంది. అరవై రోజుల ముందస్తు టికెట్ బుకింగ్ నిబంధనకు సంబంధించి కొన్ని రైళ్లకు మినహాయింపు ఇచ్చింది రైల్వే సంస్థ. తక్కువ బుకింగ్ విండోలను కలిగి ఉన్న తాజ్ ఎక్స్ప్రెస్, గోమతి ఎక్స్ప్రెస్ లాంటి ప్రత్యేక ఎక్స్ప్రెస్ రైళ్లకు ఈ మార్పునైతే మినహాయింపునిచ్చింది. ఇక విదేశీ ప్రయాణ పర్యాటకులకు ఎప్పట్లాగే మూడు వందల అరవై ఐదు రోజుల నుంచి టికెట్ బుకింగ్ చేసుకునే అవకాశాన్ని కూడా రైల్వే శాఖ అయితే కల్పించింది. సో ఈ ట్రైన్స్లో ఎవరైనా అరవై రోజుల ముందు ముందస్తు బుకింగ్ చేసుకుంటే మాత్రం కొంచెం అయితే చూసుకోండి. ఇక IRCTCలో కొత్త టెక్నాలజీని అయితే తీసుకొస్తున్నారు, దాన్ని వినియోగం కూడా చేయబోతున్నారు. ఇక భారతీయ రైల్వే సంస్థకు సంబంధించిన అధికారిక టికెట్ బుకింగ్ సంస్థ సైట్ ఐఆర్సిటీసీలో కీలక కేటాయింపుకు సంబంధించి ఏఐను ఉపయోగిస్తూ ఉన్నారన్నమాట. ఈ విధానం ద్వారా ప్రయాణికుల డేటాను విశ్లేషిస్తున్నారు. రిజర్వేషన్ చార్ట్లను రూపొందించిన తర్వాత అందుబాటులో ఉన్న సీట్లను ఏఐ అంచనా వేస్తుంది. ఈ విధానం ద్వారా వెయిట్ లిస్టులకు సంబంధించి ప్రయాణికులకు మరింత ప్రయోజనం చేకూరుస్తుందని భావిస్తూ ఉన్నారనమాట. సో ఏఐ టెక్నాలజీ కూడా ఐఆర్సిటీసీలో అయితే ఇంక్లూడ్ అవబోతోంది. వెయిట్ లిస్టింగ్ అనేది కొంతవరకు తగ్గే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీని ద్వారా టికెట్ అనేది మనకి ఈజీగా లభించే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఇక భారతీయ రైల్వే సంస్థ తాజాగా మార్పులు చేర్పులు ప్రయాణికుల మెరుగైన ప్రయాణాన్ని, ప్రయాణికులను మరింత సులభతరం చేయనున్నాయి. ఇక రెండు వేల ఇరవై ఐదులో రైలు ప్రయాణం మరింత సౌకర్యవంతంగా మార్చేందుకు ఉపయోగపడుతున్నాయి. రైల్వే ప్రయాణికులు ఎప్పటికప్పుడు నూతన నియమాలు తెలుసుకునేందుకు తరచుగా IRCTC రైల్వే వెబ్సైట్.